సర్పంచ్గా నామినేషన్ వేసిన అన్నలకు అందరికి ఒకటే చెప్తున్నా, అన్న ఊరి మీద దయచేసి ఎక్కువ ఖర్చు పెట్టకండి. ఖర్చు పెడితే బాధపడాల్సింది మీరే. ఈరోజు మీ మీద అభిమానం ఉన్నా, పార్టీ మీద అభిమానం ఉన్నా వాళ్ళే ఓట్లేస్తారు, వాళ్ళే గెలిపించుకుంటారు. ఇంకా లేదు నేను ఖర్చు పెట్టాలనుకున్న వాళ్ళకి ఒకటే చెప్తున్నా, ప్రతి ఇంటింటికి ఒక ఆడబిడ్డకు ఒక చీర ఇవ్వండి. ప్రతి ఆడబిడ్డకి ఒక చీర పంచండి. మీరు ఇచ్చే ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు ఖర్చు అయిపోతుంది. మగవాళ్ళకి ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వండి. వాళ్ళు కోటర్ సీసాలు పంచుతారు, బీర్ సీసాలు పంచుతారు. ఇప్పుడు తాగుతారు, తెల్లారు పోయి బాత్రూంలో పోస్తారు, గుర్తుండదు. మీరు ఓడినా గెలిచినా ఎప్పటికీ నిలిచిపోతుంది ఒక గిఫ్ట్ ఇస్తే. ఒక ఆడబిడ్డకి ఒక సొంత నీ చెల్లి అనుకుని, ఒక తల్లి అనుకొని ఒక వంద రూపాయలు పెట్టిన చీరనే వస్తుంది. మీరు అది ఇచ్చిరనుకో, మీరు ఒకవేళ ఓడిపోయినా ఆ చీర రూపంలో, ఆ గిఫ్ట్ రూపంలో మీరు గెలిచిన వాళ్ళే. అనవసరంగా డబ్బులు పంచకండి, వేస్ట్. ఆ తాగుడకి, ఆ బీర్ సీసాలకి, బిర్యానీలకి, తాగుడకి పంచితే ఏం చేస్తారు? అభిమానం ఉంటే ఎట్లయినా గెలుస్తారు. నిజంగా మీరు డబ్బు ఖర్చు పెట్టాలనుకున్న వాళ్ళు ఇంటింటికి ఆడబిడ్డకు ఒక చీర పంచండి ప్రేమతోటి. మీరిచ్చే ఐదు వందలతోటి గెలుస్తారా? ఎవ్వరికీ నమ్మకం లేదు, దేవుని చేతిలో ఉంది. పది మంది నామినేషన్ వేస్తే పది మందిలో ఒక్కడు గెలుస్తాడు. ఆ ఒక్కడని ఎవడనేది మనకు తెలియదు. కానీ ఆ పది మంది పైసలు పంచుతారు. ఆ పైసలు ఇవాళ ఓట్లు వేస్తామా, రేపు ఓడిపోతామా, గెలుస్తామా తెలియదు, ఆ రోజుతోటి అయిపోతుంది. కానీ ఒక గిఫ్ట్ ఇస్తే జీవితాంతం గుర్తుంటుంది. అక్కడ ఓడిపోయినా.